శ్రీ కొమరవెల్లి మల్లన్న స్వామి జ్యోతిష్యాలయం. మీరు అనుకున్న పనులు కాక బాధపడుతున్నారా? అయితే శ్రీ కొమరవెల్లి మల్లన్న స్వామి జ్యోతిష్యాలయం సిద్ధాంతికారిని సంప్రదించండి. మీ జీవితంలో ఎటువంటి సమస్యలు ఉన్నా గురువు గారు మీతో ఫోన్లో మాట్లాడతారు. భార్యాభర్తల సమస్యలు, ప్రేమించిన వారు దూరం కావటం, కుటుంబ సమస్యలు, వ్యాపారంలో నష్టం రావటం, డబ్బు సమస్యలు, సంతానం లేకపోవటం, మనశ్శాంతి లేకపోవటం, ఇంకా తీరని సమస్యలకు ప్రత్యేకమైన పూజలు చేయబడును. దూరంలో ఉన్నవారు ఫోన్ ద్వారా సంప్రదించండి. Phone number nine five one five four six six seven one eight.
Hi friends, అందరికీ నమస్కారం అండి. Thularasi వారి జాతకులు ఒకేసారి మూడు గ్రహాల కలయిక శుక్రాదిత్య యోగం వలన మీకు ఊహించని ధన యోగం కలగబోతుంది. మీ జీవితం కొత్త మలుపు తిరగబోతుంది. ఒకేసారి ఒకటి కాదు, రెండు కాదు, ఆరు శుభవార్తలు వినబోతున్నారు. జీరో నుంచి హీరోగా మారబోతున్నారు Thularasi వారి జాతకులు. అసలు Thularasi వారి జాతకులు మీకు ఇంతటి అదృష్టం ఎందుకు దక్కబోతుందో మీకు తెలుసా? ఒకేసారి మూడు గ్రహాల కలయికే మీకు ఇంతటి యోగాన్ని కలగ చేయబోతుంది. అసలు మీకు ఏ విధంగా ఉండబోతుంది? శుక్రాదిత్య యోగం వలన మీకు ఏర్పడేటటువంటి ఏ విధమైన పరిస్థితులు మీకు అనుకూలిస్తాయో తదితర పూర్తి వివరాలు అన్నీ కూడాను మనం ఈ వీడియోలో సంపూర్ణంగా సవివరంగా తెలుసుకునే ప్రయత్నం చేద్దాము. అందుకంటే ముందు ఫ్రెండ్స్, వీడియోని పూర్తిగా చూసేయండి. అప్పుడే మేం ఏం చెప్పబోతున్నామో మీకు పూర్తిగా అర్థమవుతుంది. వీడియో గనక మీకు నచ్చినట్లయితే గనక లైక్ చేయండి. మీ లైక్ మాకెంతో సపోర్ట్ అండ్ ఎంకరేజ్మెంట్ గా ఉంటుంది. ఇక మనము ఏ మాత్రము ఆలస్యం చేయకుండా వీడియోలోకి వచ్చేద్దాం. Thularasi వారి జాతకులు మూడు గ్రహాల కలయిక మీకు చాలా వరకు కూడాను ఊహించని శుభ ఫలితాలు ఇవ్వబోతుంది. ఇందులో ఏ మాత్రము కూడా అస్సలు సందేహమే లేదు. ఇందులో ఏ మాత్రము కూడా అస్సలు సందేహమే లేదు. రాశి చక్రంలో ఉన్న పన్నెండు రాశుల్లో Thularasi వారి జాతకులకే ఇటువంటి అదృష్ట యోగం కలగబోతుందని జ్యోతిష పండితులు సైతం తెలియజేస్తున్న మాట. అయితే ఈ రాశి జాతకులకు ఏ మూడు గ్రహాల వలన ఇంతటి ధన యోగం లభించబోతుందో తెలుసుకుందాము. మూడు గ్రహాల కలయిక ఊహించని ధన లాభం రాబోతుంది. గ్రహాలు స్థానాన్ని మార్చుకోబోతున్నాయి. దీనివల్ల ఈ యోగం కలగబోతుంది. మే పద్నాలుగవ తేదీన సూర్యుడు సింహరాశిలోకి, శుక్రుడు మే పంతొమ్మిదవ తేదీన వృషభ రాశిలోకి రాబోతున్నాడు. తత్ఫలితంగా దీని కారణంగా Thularasi లో సూర్యుడు, శుక్రుడు, గురుడు కలయిక జరగబోతుంది. శుక్రాదిత్య యోగం రాబోతుంది. ఈ యోగం వలన వీరికి అదృష్టం కలిసి వస్తుంది, ఐశ్వర్యం వస్తుంది. మట్టి పట్టుకున్న అది బంగారం కాబోతుంది. ధన లాభం కలగబోతుంది. నలు దిశలా మీ ఇంటి ధన ద్వారాలు తెరుచుకోబోతున్నాయి. Thularasi వారి జాతకులు మునుపెన్నడూ చూడని విధంగా అదృష్ట యోగాన్ని చూడబోతున్నారు. మీ కళ్లను మీరే నమ్మలేని, నమ్మశక్యం కానటువంటి ఫలితాలు మీ జీవితంలో సంభవించబోతున్నాయి అని చెప్పడంలో ఏ మాత్రము కూడా అస్సలు సందేహమే లేదు. ఈ యోగాలు ఏర్పడితే ఐశ్వర్యం కలుగుతుంది, అమ్మవారి అనుగ్రహం కలుగుతుంది, సమస్యల నుంచి ఉపశమనం కలుగుతుంది. ఏదైనా ఒక పని మొదలుపెట్టి ఆ పనులు పూర్తి కాక మధ్యలోనే ఆగిపోయి పనులు ఆటంకంగా జరగడం ద్వారా ఇబ్బంది పడుతూ మానసిక అశాంతితో నలిగిపోతున్న Thularasi వారి జాతకులు నిజంగా మీకు ఇది ఒక రకమైన శుభవార్త అని చెప్పాలి. సూర్యుడు శుక్రుడు కలవడం ద్వారా, గురువు కూడా కలవడం ద్వారా ధన ప్రవాహం అనేది మీ ఇంట మొదలు కాబోతుంది. ఆర్థిక ఇబ్బందుల నుంచి మీరు బయటపడబోతున్నారు. ఆర్థిక ఇబ్బందులంటే ఒక్కసారి కోటీశ్వరులు అయిపోతారు అని కాదండి, ఒక్కొక్కటిగా సమస్యలు అనేవి తీరిపోవడం జరుగుతుంది. సమస్యలు తీర్చుకుంటూ మీ ఆర్థిక పరిస్థితిని స్థిరంగా మార్చుకుంటూ లక్ష్య సాధన దిశగా అడుగులు వేస్తారు. అప్పులు తీసుకున్న చోట అప్పులు తిరిగి చెల్లించేసి మీ యొక్క మాటను నిలబెట్టుకుంటారు. అలాగే మీరే అప్పులిచ్చే స్థాయికి వెళ్తారు. ఈ రాశి జాతకులకు చాలా వరకు కూడాను మంచితనం ఎక్కువగా ఉంటుంది. ఎవరైనా సహాయం కోరి ఇంటి వద్దకు వస్తే ఉట్టి చేతులతో పంపడం వీరికి ఏ మాత్రము కూడా అస్సలు ఇష్టం ఉండదు. అయితే మీ దగ్గర లేక ఎదుటి వారికి ఇవ్వలేక ఎంతో మానసిక క్షోభ పడుతూ పరోపకార బుద్ధి ఉన్న Thularasi వారి జాతకులు చేసేందుకు సహాయం ఏమీ లేక ఇబ్బందులు పడుతూ ఉండి ఉండవచ్చును. కానీ ఇప్పటి నుంచి కూడాను భగవంతుని అనుగ్రహమే ఇది. భగవంతుడు స్వహస్తాలతో మీ యొక్క కష్టాలు తీర్చేయబోతున్నాడు. భగవంతుని అనుగ్రహంతో లక్ష్మీదేవి కృపా కటాక్షాలతో ఇక నుంచి కూడా అవసరానికి మించిన ధనం అందుతుంది. ఆర్థిక స్థిరత్వం అనేది కలగబోతుంది. వాయిదా పడ్డ పనులు అన్ని కూడా సకాలంలో పూర్తయిపోతాయి. తగాదాలు అన్నింటినీ కూడాను విజయవంతంగా తీర్చేసుకుంటారు. మీ మీద పడిన నిందలకు తాలూకా సమాధానాలు చెప్పబోతున్నారు. ఇది నిజంగా మీకు మానసిక సంతృప్తిని కలగచేసే అంశము. ఏ తగాదాల్లో కూడా ఇకపైన అస్సలు వెళ్ళదు. ఎవరైనా మాట్లాడుకుంటూ ఉన్నప్పుడు మీ యొక్క ప్రమేయం అస్సలు ఉండొద్దు. ఒకవేళ అక్కడ మాట్లాడవలసిన పరిస్థితులు వస్తే గనక ఏదైనా ఒక మాట రెండు మాటలు మాట్లాడుకుని అక్కడి నుంచి తప్పించుకునే ప్రయత్నం చేయండి. లేకపోతే వారి యొక్క పరిస్థితి రీత్యా వారి యొక్క ఇబ్బందులు మీ మీద రుద్దే అవకాశాలు ఉన్నాయి. అలాగే ఇంకొక విషయం ఏమిటంటే Thularasi వారి జాతకులు మధ్యవర్తిత్వం అస్సలు చెయ్యొద్దు. మాట సాయం కానీ డబ్బు సాయం కానీ అస్సలు చేసే ప్రయత్నం చేయొద్దు. ధనాన్ని అప్పుగా ఇవ్వద్దు. కష్టంలో ఉన్న వారిని ఆదుకునే ప్రయత్నం చెయ్యండి. అందులోన తనకు మాలిన ధర్మం అస్సలు పనికిరాదు. Thularasi వారి జాతకులకు గురువు అనుకూలంగా ఉండడం ద్వారా ఐశ్వర్యం కలుగుతుంది. ఆర్థిక పరిస్థితి బాగుంటుంది. కానీ మీ యొక్క ఆర్థిక పరిస్థితి బాగున్నప్పటికీ కూడాను మాకు సహాయం చేయలేదే అంటూ కొంతమంది మిమ్మల్ని వైరి వర్గం కింద చూడడం మొదలు పెడతారు. వారే మీకు శత్రువులుగా తయారవుతారు. ఈ యొక్క శత్రువుల నుంచి బయటపడడానికి కూడాను భగవంతుడే మీకు చాలా వరకు కూడాను మీ యొక్క శ్రమలను తగ్గించి మీ యొక్క కష్టాన్ని గుర్తించి సహాయం చేయబోతూ ఉన్నాడు. కావున ఏ మాత్రము కూడాను మానసిక స్థైర్యాన్ని మీరు తగ్గించుకునే ప్రయత్నం చెయ్యొద్దు.
ఆత్మస్థైర్యంతో ముందుకు సాగిపోండి. Thularasi వారి జాతకులు ఆత్మస్థైర్యంతో ఉంటే గనక శత్రువులు కూడా మిమ్మల్ని చూసి ఖచ్చితంగా భయపడతారు. శత్రువుల వెన్నులో వణుకు పుట్టే ఆలోచనలు చేస్తారు. కావున ఏమాత్రము కూడాను ఆత్మస్థైర్యాన్ని తగ్గించుకునే ప్రయత్నం చేయొద్దు. తప్పు మీది కాదు అన్నప్పుడు ఖచ్చితంగా ఆ తప్పు మీరు చేయలేదు అనే విషయాన్ని అందరికీ తెలియచెప్పే ప్రయత్నంలో మాత్రం అలసత్వం వహించొద్దు. ఆలస్యం అమృతం విషం అన్నట్లుగా మీపై పడినటువంటి నిందను నిరూపించుకునే పనిలో మాత్రం ఏమాత్రం అశ్రద్ధ చేయకపోవడం చాలా మంచిదిగా చెప్పడం జరుగుతుంది Thularasi వారి జాతకులకు. ఊహించని ధన లాభం అయితే కలుగుతుంది. వ్యాపారంలో కావచ్చు, లేకపోతే స్థిరాస్తి పరంగా కావచ్చు, కోర్టు కేసుల్లో అనుకూలంగా ఉంటుంది. ఇక రుణాలు తీర్చే సమయం ఆసన్నమైందని చెప్పాలి. రుణాలు తీర్చి వారికి తగిన సమాధానం చెప్తారు. అదే విధముగా సంపాదనకు ఏ మాత్రము కూడా అస్సలు లోటు ఉండదు. అడ్డంకులు అన్నీ కూడా తీరిపోతాయి. మీకు కీర్తి ప్రతిష్టలు పెరుగుతాయి. సమాజంలో ఒక మంచి హోదా వస్తుంది. ఉద్యోగ రీత్యా కావచ్చు, వ్యాపార రీత్యా కావచ్చు, సన్మాన సత్కారాలు జరిగే అవకాశాలు కూడా Thularasi వారికి పుష్కలంగా కనిపిస్తున్నాయి. శుక్రాదిత్య యోగం వలన వీరికి ఇంతటి మార్పు జీవితంలో రాబోతుంది. కలలో కూడా ఊహించి ఉండరు ఇంతటి అద్భుతవంతమైన జీవితం మీ సొంతం అవుతుందని. Thularasi వారి జాతకులకు గురుగ్రహ అనుకూలంతో ఎన్నో రకాలైనటువంటి మంచి శుభవార్తలు కూడా వినబోతూ ఉన్నారు. కుటుంబ జీవితంలో సమస్యలు తొలగిపోతాయి, తగాదాలు తీరిపోతాయి. అనుకోకుండా వచ్చినటువంటి ఇబ్బందులు, సమస్యలు, అపార్థాలు, పొరపచ్చాలు అన్ని కూడాను తీరిపోబోతూ ఉన్నాయి Thularasi వారి జాతకులకు. అలాగే సంతానం నుండి కూడా శుభవార్తను వినబోతున్నారు. బంధువుల నుంచి శుభ కార్యక్రమాల యొక్క ఆహ్వాన పత్రికను అందుకోబోతూ ఉన్నారు. ప్రేమికులకు అనుకూలంగా ఉండబోతుంది. Thularasi వారి జాతకులు పెద్దలను ఒప్పించి మరీ మీ యొక్క ప్రేమ జీవితాన్ని మొదలు పెట్టబోతున్నారు. ప్రేమ జీవితంలోకి అడుగు పెట్టబోతున్నారు. ప్రేమ జీవితంలో మీ యొక్క ఏదైతే ఇబ్బందులు ఉన్నాయో అవి అన్ని సమసిపోతాయి. లక్ష్మీదేవి లాంటి ఇళ్లలో మీ జీవితంలోకి వస్తుంది. తత్ఫలితంగా ఇక అంతా ఆనందమే. మీరు పట్టిన మట్టి కూడాను బంగారం కాబోతుంది. వివాహ ప్రయత్నాలు లాభిస్తాయి. జీవితం అద్భుతవంతంగా మారుతుంది. అదే విధంగా ప్రశాంతవంతంగా మారిపోతుంది. ఇక భాగస్వామి తోడుతో చాలా వరకు కూడాను ఎన్నో రకాల సమస్యల నుంచి బయటపడతారు. వివాహ ప్రయత్నాలు ఎంతో లాభిస్తాయి. ఇక మీ యొక్క జీవితం అద్భుతవంతంగా మారుతుంది. అద్భుతం మాత్రమే కాదండి, జీవితం ప్రశాంతవంతంగా మారుతుంది. భాగస్వామి యొక్క తోడుతో ఆర్థిక పరంగా మద్దతు లభిస్తుంది. మీ భాగస్వామి మిమ్మల్ని చాలా వరకు కూడాను ఎన్నో రకాల కష్టాల నుంచి కూడా బయట పడవేయబోతూ ఉన్నారు. మొత్తం మీద చూస్తే గనక శుక్రాదిత్య యోగము పన్నెండు రాసుల్లో Thularasi వారి జాతకులకు చాలా కలిసి వస్తుంది. బ్రహ్మాండవంతంగా ఉంటుంది. అంది వచ్చిన ప్రతి అవకాశాన్ని అందిపుచ్చుకుని ముందుకు సాగిపోండి. అంతా మంచి జరుగుతుంది. శుభం భూయాత్. సో ఫ్రెండ్స్, చూసారు కదా, ఈ వీడియో గనక మీకు నచ్చినట్లయితే గనక లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవ్వండి. Thank you.